మరి ఉత్తరం చూద్దామండి. సునీల్ వైజాగ్ నుంచి రాస్తున్నారు. సంకష్టహర చతుర్ధి ఉద్యాపన విధానం ఏమిటి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
17వ నెల లేదా 22వ నెల అని కొన్ని ప్రాంతాలు చేస్తారు. కానీ అధిక భాగంలో మట్టుకు 16వ నెల లేదా 21వ నెల ఉద్యాపన చెయ్యాలి. ఉద్యాపనలో ఏ నెలలో మనం చేస్తున్నామో ఆ సంఖ్యకు సరిపోయినట్లుగా బ్రహ్మచారులను పిలిపించాలి. 16 అయితే 16, 21 అయితే 21, 16 మంది బ్రహ్మచారులు, 21 బ్రహ్మచారులు. ఈ బ్రహ్మచారులకు 21 మంది లేదా 16 మందికి ఎరుపు రంగు వస్త్రాలు, వినాయక ప్రతిమలు, ఈ సంకష్టహర గణపతి వ్రతం అర్చన పూజా విధానం వాళ్ళకి అందజేసి 21 మందికి యజ్ఞోపవీతాలు ఇవ్వాలి. వినాయక సంబంధితంగా యజ్ఞోపవీతమే చాలా శ్రేష్టమైనటువంటిది. వినాయకుడికి యజ్ఞోపవీతం వేస్తే ఉపనయనం అవుతుంది. ఉపనయనం అయితే ఆయన గణాధిపత్యం పొందుతాడు. కనుక గజాసురుడి అనుచరుడు సోదరుడు అయినటువంటి మూషకాసురుడు వినాయకుడికి ఉపనయనం కాకుండా ఆయన యజ్ఞోపవీతాన్ని ఎలక రూపంలో వచ్చి కొట్టేశాడు. కొట్టేస్తే ఆ సమయంలో వియన్ మండలంలో ఉండేటటువంటి ఆశ్లేష నక్షత్ర మండలం సర్పరాజు నేనే స్వయంగా వినాయకుడికి యజ్ఞోపవీతంగా మారిపోతున్నాను అన్నాడు. దేవతలు అంగీకరించారు. సర్పమే వినాయకుడు యజ్ఞోపవీతంగా ధరించాడు. కనుక ఈ ఉద్యాపనలో ఏ సంఖ్యలో అయితే బ్రహ్మచారులు ఉన్నారో వాళ్ళందరికీ ఆ సంఖ్యలో యజ్ఞోపవీతాలను అందజేయాలి. వారికి యథేష్టంగా చక్కగా భోజనాధికారులను సంతృప్తికరంగా ఏర్పాటు చేయాలి. గణపతి ఉండ్రాళ్ల ప్రియుడు, భోజన ప్రియుడు. కనుక విహితమైనటువంటి విధానంలో సంఖ్యలో లోపం లేకుండా వారిని అర్చించాలి, భోజనాధికారులు ఏర్పాటు చేయాలి, నిర్ణీత ప్రమాణంలో యజ్ఞోపవీతాలను దానంగా ఇవ్వాలి. ఇది ఉద్యాపన చేసే విధానం. ఆ పిమ్మట మళ్ళీ ఒక్క నెల ఆగి మళ్ళీ మీరు వ్రతాన్ని స్వీకరించవచ్చు. ఇలా రెండోసారి స్వీకరిస్తే మట్టుకు సంఖ్యతో నిమిత్తం లేదండి, జీవితాంతం కూడా ఈ వ్రతం ఆచరించవచ్చు.
మరి.